Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మేము బిట్రగుంట తిరణాలు వెళ్తున్నాము. అంటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయము కొండ బిట్రగుంటలో ఉంది, అక్కడికి వెళ్తున్నాము. ప్రతి సంవత్సరం వెళ్తాం మేము. మాది సమారాధన. ఈరోజు సమారాధన అయితే ఉదయం వెళ్ళాలి, కానీ ఉదయం వేరే ప్రాబ్లం వల్ల ఆగిపోయాము, అందుకని ఈవినింగ్ వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళేసి అక్కడ తిరునాళ్ళలో ఎలా ఉంటుందో తిరునాళ్ళు మీకు అందరికీ కొంచెం కొన్ని కొన్ని వీడియోలు తీసి చూపిస్తాను. వెళ్దామా, బయలుదేరదాం.
ఇద్దో మేము ఇంటి దగ్గర నుంచి ఆటో మాట్లాడుకొని ఆటోలో బయలుదేరుతున్నాము. ఇప్పుడే ఇంటి దగ్గర బయలుదేరడానికి అందరం సిద్ధంగా ఉన్నాము, ఎక్కుతూ ఉన్నాము. మా అక్కోళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా అన్నోళ్ళ ఫ్యామిలీ ముగ్గురం కలిపి ఈ ఆటోలో వెళ్తున్నాము. చూడండి, ఇదో వెళ్ళిపోయాము, బయలుదేరాము. ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు ప్రతిసారి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా పొలిమేరలో ఉన్నటువంటి మాలపుటమ్మ దేవాలయం ఉంటుందని చెప్పాను కదా, ఇంతకుముందు చాలాసార్లు తీసాను. అద్దో ఆపోజిట్లో పట్టు ఉంటుంది. ఇక్కడ వచ్చి ఒక టెంకాయ కొట్టుకొని మేము ఎక్కడికైనా బయలుదేరే ముందు సాధ్యమైనంత వరకు ఇక్కడ టెంకాయ కొట్టుకొని బయలుదేరుతాము. చూడండి, ఇది మా పొలిమేరలో ఉన్నటువంటి మాలపుటమ్మ దేవాలయము. ఒక టెంకాయ కొట్టుకొని బయలుదేరేసాము. ఇది ఎక్కడంటే కొండ బిట్రగుంటకి మేము వెళ్ళేది. బిట్రగుంటకి దగ్గరలో బోగోలు బిట్రగుంట ఇది. ఈ బోగోలు బిట్రగుంట అంటే చాలా ఫేమస్. రైల్వే జంక్షన్ ఉంది ఇక్కడ, ఈ బిట్రగుంటలో రైల్వే జంక్షన్ ఉంది. చూడండి, ఇవన్నీ రైల్వే క్వార్టర్సు. ప్రతి సంవత్సరం మేము చిన్నప్పటి నుంచి ఈ బిట్రగుంట తిరునాళ్ళకి వచ్చేవాళ్ళమి. ఇంతకుముందు అయితే ఎద్దుల బండిలో ప్రయాణం చేసేవాళ్ళమి. ఇప్పుడు ఆటోలు, మ్యాజిక్లు, కార్లు, ట్రాక్టర్స్ ఇలాంటి వాహనాల్లో వెళ్తున్నాము. ఒకప్పుడైతే ఇదిగో బిట్రగుంట జంక్షన్, ఇది పెద్ద జంక్షన్, ఇది బిట్రగుంట జంక్షను. చూడండి, మేము ఇంతకుముందు రోజుల్లో ఎద్దుల బండి మీద బయలుదేరే వాళ్ళమి, ఇదే రూట్ను వచ్చేవాళ్ళమి. ఇప్పుడు ఆటోలు అట్లాగా వస్తున్నాము. ఏదో బిట్రగుంట చేరుకున్నాము. ఎదురుగా దూరంగా కనిపిస్తుండేది కోనేరు. బిట్రగుంటలో ఈ కోనేరులో తెప్పోత్సవం జరుగుద్ది. ఈ సమారాధన రోజు ఈవినింగ్ జరుగుద్ది. తెప్పోత్సవానికి అక్కడ తయారు చేస్తూ ఉన్నారు, అంటే డెకరేషన్ చేస్తున్నారు.
ఈ మెట్లు ఏంటంటే కొండ మీద నుంచి పైనుంచి కిందకి దిగేదానికి ఇంకొక రకమైన మెట్లు అనమాట. వెనక ద్వారంలో ఉండే మెట్లు అవి. ఇద్దండి కోనేరులో తెప్పోత్సవానికి రెడీ చేస్తూ ఉన్నారు, అలంకారం చేస్తున్నారు. ఇంకొక టూ అవర్స్లో తెప్ప జరుగుద్ది. ఇంకా తిరునాళ్ళంటే చెప్పుకోలేని ఉందండి. ఎక్కువగా ఈ బొమ్మలు, బుడ్డీలు ఇలాంటివన్నీ షాపింగ్లు ఎక్కువగా ఉంటాయి ఎక్కడైనా సరే. తిరునాళ్ళంటేనే ఇవి మెయిన్. చూడండి టోపీలు దగ్గరకు వచ్చేసాము. ఆ ఎదురుగా కనిపించేవే మెట్లు, ఎంట్రన్స్. మనం ఇక్కడి నుంచే కొండ మీదకి బయలుదేరాలి. మామూలుగా ఈ ఎంట్రన్స్లో ఒక టెంకాయ కొట్టుకొని కొండ మీదకి బయలుదేరుతాము. చూడండి టెంకాయ కొట్టేసాము. ఇక్కడి నుంచి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తాము. మెట్లు అంటే తిరుమలలో ఉన్నన్ని మెట్లు అయితే ఇక్కడ ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఇదివరకు నేను ఒక వీడియో పెట్టున్నాను ఈ కొండ బిట్రగుంట గురించి. కానీ ఇప్పుడు ఏంటంటే తిరునాళ్ళు కాబట్టి ఇలా అలంకారము విద్యుత్ దీపాలతో చాలా శోభాయమానంగా ఉంటుంది కనుక ఇప్పుడు మళ్ళీ మనము ఈ వీడియో తీసి మీకోసము పెడుతున్నాను. చాలా ఫేమస్గా త్రీ డేస్ చేస్తారు. ఇది రెండవ రోజు అన్నమాట. అంటే ఒక వన్ వీక్ చేస్తారు ఇక్కడ తిరునాళ్ళు, కానీ మనము మూడు రోజులు ఫేమస్ ఇక్కడ. దీనికి ముందు రోజు గరుడ సేవ అని చెప్పేసి బాణాసంచా బాగా కాలుస్తారు, చాలా బాగా చేస్తారు. ఈరోజు ఏంటంటే సమారాధనలు, అంటే మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళంతా పొంగల్లో పొంగించుకొని ఈ కొండ మీదకి గుమ్మడికాయలు నెత్తిన పెట్టుకొని నెయ్యి బుడ్డి చేతిలో పట్టుకొని కొండ మీదకి వచ్చి గుమ్మడికాయని స్వామివారికి సమర్పించుకొని అక్కడ నెయ్యి బుడ్డిలో అక్కడ పెట్టుకొని దర్శనం చేసుకొని ఒక్క పొద్దు చెల్లించుకుంటారు. ఇది సమారాధనలు. దీని తర్వాత రోజు వచ్చి తలంబ్రాలు ఉంటుంది. అంటే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కళ్యాణం జరుగుతుంది, చాలా బాగుంటుంది. అది తరువాత రోజు. ఈరోజు వచ్చి సమారాధన రోజు. ప్రతి సంవత్సరం మాది సంవత్సరం మార్చి సంవత్సరము సమారాధనలో జరుగుతాయి మాకు. చూడండి డెకరేషన్ చాలా బాగుంది, వెనక సీనరీ అద్భుతంగా ఉంది, అందుకే కొన్ని ఫోటోలు దిగాము. చూడండి ఎంట్రన్స్లో ఎలా ఉందో, గాలి గోపురం ఇది. డెకరేషన్ మాత్రం భలే బాగా చేశారు ఈ సంవత్సరం. వెనకాల సీనరీ బాగుంది కనుక ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. మా పాప అయితే వెనకాల ముందుగా వెళ్ళిపోయింది.
మేము చిన్నగా నడుస్తూ వస్తున్నాము. ఇద్దో ఎంట్రన్స్ లోపలికి. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వంగానే భరతనాట్యం చేస్తున్నారు చిన్నపిల్లలు. చిన్నపిల్లలనే కాదు, భరతనాట్యం చేస్తున్నారు. చాలా బాగా అద్భుతంగా చేస్తున్నారు. ఎంటర్ అవ్వంగానే మేము అక్కడ అట్రాక్ట్ అయిపోయాము. ఒక పది నిమిషాలు ఆ భరతనాట్యం చేస్తున్న పిల్లల్ని చూస్తూ ఉన్నాము. మీరు కూడా చూడండి, చాలా అద్భుతంగా చేశారు. వీళ్ళ భరతనాట్యం చాలా అద్భుతంగా ఉండింది. వచ్చిన జనాభానందరినీ వీళ్ళు ఇక్కడ ఆకట్టుకున్నారు. చూడటానికి చాలా బాగా ప్రదర్శన ఇచ్చారు. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. కానీ మ్యూజిక్ మాత్రము పెట్టకూడదని చెప్పేసి మ్యూజిక్ తీసేసాను. కానీ చాలా బాగుంది. ఎక్కువ మంది ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉన్నారు. మేము కూడా దర్శనానికి వెళ్లకుండా చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి, అవి కూడా చేయకుండా వీళ్ళ భరతనాట్యంలోనే మైమర్చిపోయి ఇక్కడే నిల్చున్నాము చాలాసేపు. ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఇక్కడే ఉన్నాము. చాలా బాగా అద్భుతంగా చేస్తున్నారు. వీళ్ళని దగ్గరగా చూస్తే మాత్రము చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళ ముఖ కవళికలు అవన్నీ చూస్తుంటే చాలా బాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు. భరతనాట్యం అంటే ఏంటో అనుకున్నాను, కానీ నేను దగ్గర నుంచి చూసినప్పుడు మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. మన భారతీయ సంప్రదాయం మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందని ఇలాంటి వాటిని చూసినప్పుడే తెలుస్తుంది మనకి. చూడండి ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళు ముగ్గురు. వీళ్ళే కాదు, ఇంకా చాలామంది చేశారు. అన్ని ప్రోగ్రామ్స్ మొత్తాన్ని నేను షూట్ చేయలేదు, ఈ కొంచెం మాత్రమే చేశాను. ఎందువల్లంటే మనం వచ్చింది దేవుడి దర్శనానికి కనుక అక్కడ క్యూ లైన్ ఎక్కువగా పెరిగిపోతుంది. ఆ టెన్షన్లో ఎక్కువసేపు చూడకుండా మేము వెళ్ళిపోయాము. వీళ్ళ ప్రదర్శన చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా దగ్గర నుంచి చూసిన మాకు మాత్రం చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ప్రసాదం పంచుతున్నారు ఇక్కడ ఎంట్రన్స్లో. ఇది ఊంజల్ సేవ చేయడానికి, అంటే స్వామివారికి ఊంజల్ సేవ చేసే గది ఇది. ఇది క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ సంతాన గోపాలస్వామి వారి దేవాలయము ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఎవరైనా ప్రతి ఒక్కరూ ఈ ఆలయం లోపల సంతాన వేణుగోపాల స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. సంతానం లేని వాళ్ళకి ఈ స్వామిని దర్శించుకోండి, ఒక్కసారి సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. అంత ఫేమస్. ఇదో ధ్వజస్తంభానికి చాలా బాగా అలంకారం చేస్తున్నారు. ఇదంతా రేపటి కోసం చేస్తున్నారన్నమాట. రేపు తలంబ్రాలు ఉంది కదా, అప్పుడు డెకరేషన్ అద్భుతంగా ఉండడం కోసం ఇప్పుడు ఈవినింగ్ సమయం ఇది. ఇప్పుడు ఈ డెకరేషన్ చేస్తున్నారు.
చాలా బాగా చేస్తున్నారు ధ్వజస్తంభానికి. ధ్వజస్తంభానికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. కానీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఫోటో అయితే తీయలేదు. వీడియో చూడండి, ఇదే ఆంజనేయ స్వామి దేవాలయము. మీరు ఇది కూడా దర్శించుకోవాలి. అసలు ఇక్కడ నారద మహర్షి స్వయంగా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు ఈ స్వామివారిది. అందువల్ల దీనిని ఇక్కడ బిలకూట క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడంతా శంకు చక్రములు తారుమారుగా ఉంటాయి. వెంకటేశ్వర స్వామి దగ్గర కుడి ఎడమగా ఉంటాయి. ఈ బిలకూట క్షేత్రం అనే పేరు కూడా ఉంది ఈ దేవాలయానికి. చూడండి డెకరేషన్లో ఎంత బాగుందో. ఇంతకుముందు నేను కూడా ఒక వీడియో పెట్టున్నాను. ఆ వీడియోలో కూడా ఇలా డెకరేషన్ ఉండదు. శనివారం శనివారం ఇక్కడ భక్తులు బాగా వస్తారు. కానీ ఇప్పుడు తిరునాళ్ళు కనుక జనాభా మాత్రము చాలా ఎక్కువ మందే వచ్చారు. చూడండి, ఇదంతా దర్శనానికి క్యూ. మూడు వందల రూపాయల టిక్కెట్లు ఇంతకుముందు ఉండేవి, ఇప్పుడు లేవు. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ టికెట్లు మరియు ఫ్రీ దర్శనము రెండు ఉన్నాయి. ఇంతకుముందు hundred rupees, three hundred, fifty rupees ఉండేవి. ఇప్పుడు అవన్నీ తీసేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ మరియు ఉచిత దర్శనం ఉంది. ఎక్కువ మంది ఉచిత ఉచిత దర్శనంలోనే ఉన్నారు. క్యూ మాత్రం చూడు ఎంత పొడవుగా ఉందో, చాలా ఫుల్గా ఉన్నారు జనాభా. నైట్ అయ్యే కొంది జనాభా ఎక్కువగా వస్తారు. చూడండి ఎలా ఉందో. ఇవి తలనీలాలు ఇచ్చు ప్రదేశము. ఎంట్రుకలు ఇక్కడ ఇచ్చుకొని గుండ్లు కొట్టించుకొని ఇక్కడే స్నానపు గదులు అన్నీ ఉన్నాయి. అక్కడే స్నానం చేసేయచ్చు. పక్కన రూమ్లు. ఇది నా చేతిలో పట్టుకున్నాను కదా, అదే నెయ్యి బుడ్డి. స్వామివారికి పల్లకి సేవ చేస్తున్నారు చూడండి.
చూసారా, స్వామివారిని చుట్టూ పల్లకి సేవ చూసే భాగ్యం మాకు కలిగింది. ఎందువల్లంటే ఎప్పుడు మాకు ఈ భాగ్యం కలగలేదు. ఈసారి మాత్రం పల్లకి సేవ చూసేటటువంటి అదృష్టం జరిగింది మాకు. చూడండి స్వామివారు ఎంత అందంగా అలంకరించారో, చూడటానికి రెండు కన్నులు సరిపోవు. ఇక్కడున్న మాకైతే అలా కనిపించింది. చూసే వాళ్ళకి మీకు ఎలా ఉందో తెలియదు కానీ అలంకారం మాత్రం చాలా అద్భుతంగా చేశారు.
రేపు కళ్యాణం కనుక మామిడి తోరణాలు రెడీ చేస్తూ ఉన్నారు.
చూడండి, మాకు దర్శనం అయిపోయింది. టెంకాయ కొట్టేసుకొని తిరుగు ప్రయాణం స్టార్ట్ చేసాము. అంటే కొండ మీద నుంచి కిందకి దిగుతున్నాము. ఇంకా ఇద్దు ఇక్కడ స్వామివారికి అద్భుతంగా అలంకారంలో విద్యుత్ దీపాలంకారం జరిగింది. ఇందులో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి చాలా అద్భుతంగా శోభాయమాయంగా ఉన్నాడు. చూడటానికి రెండు కన్నులు సరిపోవు, అంత బాగుంది. ఇద్దరు వచ్చేసామండి మనం. ఇంకా చిన్నపిల్లలకు పెద్దలకు అందరికీ ఆనందమైనటువంటి ప్రదేశం ఇది. ఏంటంటే ఇక్కడ రంకల రాటాలు, జైంట్ వీల్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. బ్రేక్ డ్యాన్సులు అని అంటే పేర్లు, రకరకాల పేర్లతోటి ఈ రంకల రాటాలు ఇక్కడ పెట్టేసి ఉంటారన్నమాట. ఈ ప్లేస్ మాత్రము ఎక్కువ జనాభాతో తొక్కిసలాట్లో ఉంది. ఇక్కడ టికెట్ తీసుకోవాలన్నా కూడా చాలా కితకితలాడుతున్నారు జనాభా. ఏది ఎక్కినా కూడా హండ్రెడ్ రూపీస్ అంట. ప్రతిదీ హండ్రెడ్ రూపీసే. ఏది ఎక్కాలనుకున్నా కూడా చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటున్నారు. అందరు ఎక్కుతున్నారు. ఇద్దరు ఇక్కడ ఒక గేమ్ లాంటిది ఉంది. ఈ గేమ్ మేము ఆడాము, మా పాప చేత వేయించాము. ఇవి ఇలాగా బాల్స్ అన్నీ ఒక అంకెలు ఉంటాయి వరుసగా. అంకెల్లో మనం బాల్స్ వేసినప్పుడు అంకెలన్నీ కౌంట్ చేసినప్పుడు ఏ అంకె వస్తే ఏ వస్తువు మీద ఉందో ఆ వస్తువుని మనకి ఇచ్చేస్తారు వాళ్ళు. కానీ పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఉన్నాయి. టీవీ, హోమ్ థియేటరు, పెద్ద పెద్ద తపేలాలు అన్నీ ఉన్నాయి. కానీ మనకి అవన్నీ రావు, ఎక్కువగా చిన్న చిన్న ఐటమ్స్ వస్తాయి. కానీ ప్రతి ఒక్కరికి ఒక ఐటెం అయితే వస్తుంది. వీళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మా పాపకి ఏమొచ్చిందో చూడండి ఒకసారి. ఉపయోగపడేదే వచ్చింది. కలర్స్గా ఉంటాయి కదా, బొట్లు పెట్టుకుంటారు కదా అమ్మాయిలు, రకరకాల కలర్స్ అది వచ్చింది. ఇది చిన్న పిల్లలది చాలా బాగుంది. బాతులది, హంసలది. ఈ హంసల మీద ఎక్కి కూర్చొని పోయేది. పిల్లల్ని తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఇది బ్రేక్ డాన్స్, ఇది ఇది ఎక్కాము మేము, చాలా సరదాగా ఉంది. ఇందులో మా పాప ఎక్కింది. ఈ పడవలాగా పైకి కిందకి ఊగుతుంది కదా ఉయ్యాలలాగా ఈ పడవ. ఆ చివరన కూర్చొని ఉంది చూడండి మా పాప ఎక్కింది. హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. భయం లేకుండా కూర్చొని ఉంది. తిరణాలంటే ఇవేనండి, జైంట్ వీళ్ళు ఇలాంటివి ఎక్కి పిల్లలు ఆనందంగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. లైక్స్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ మా వీడియో ముందుకెళ్ళడానికి చాలా దోహదపడుతుంది. తర్వాత మేము స్మోకీ బిస్కెట్స్ తిన్నాము. చాలా ఎంజాయ్గా ఉండింది. అందరం ఆనందంగా, మా పాప అయితే భలే ఎంజాయ్ చేసింది. చూడండి, అది స్మోకీ బిస్కెట్స్ అంట. చాలా సరదాగా అనిపించింది. అందరం తీసుకొని తలా ఒకటి తిన్నాము. ఫిఫ్టీ రూపీస్ అంట ఆ బిస్కెట్స్. అది పొగలు కక్కుతున్నాయి తింటుంటే భలే సరదాగా ఉండింది. ఎంజాయ్ చేసాము. ఇదేనండి మా బిట్రగుంట తిరునాళ్ళ video. Thank you for watching Venkat.